హలో ఎవ్రీవన్, ఎక్కడికి వెళ్తుందని చూస్తున్నారా? ఇంకా వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మీకే అర్థమైపోతుంది ఎక్కడికి వెళ్ళానో. తిని వచ్చేసి మా అక్క. మా అక్క అయితే నా కోసం మల్లెపూలు అల్లి పెట్టేసి ఇంకా రా పెట్టేస్తానని చెప్పేసి ఇంకా తనే పెట్టేస్తుంది నాకు. ఇదేనమాట మా అక్క వాళ్ళ మల్లెపూల చెట్టు. ఇంకా నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి మా అక్క పూలని తెంపి అల్లి పెట్టేసింది నా కోసం పెట్టుకోమని చెప్పేసి. ఇది వచ్చేసి పుదీనా. మా బావ పుదీనా అంత తెంపేస్తున్నాడు, ఇంకా నన్ను తీసుకెళ్ళమని చెప్పేసి. మనకు సమ్మర్ అంటే ఏం గుర్తుకొస్తుంది? పచ్చళ్ళు పెట్టడం, వడియాలు పెట్టడమే కదా. కానీ నేనైతే తూప్రానికి వెళ్ళి మిరపకాయలు పసుకొమ్మలు తీసుకొచ్చాను. ఇంకా అవైతే మంచిగా బొగ్గేసి పసుకొమ్మలు అయితే పెట్టేశాను. ఇంకా ఎండు మిరపకాయలు కూడా బాగా ఎండబెట్టేశాను. నేను ఎలా పెట్టానో సౌండ్ అయితే వస్తుంది కదా, ఇలా తుంచితే సౌండ్ రావాలన్నమాట, అలా ఎండబెట్టాలి. ఇది వచ్చేసి ఇంకా మిరపకాయలలో ఉంటుందన్నమాట. ఇది తీసేయాలి, లేకపోతే కారం వాడించిన తర్వాత బూజు వచ్చేస్తుంది. ఫైనల్లీ మిరపకాయలు తొడిమెలు తీయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సిక్స్ కేజీ మిరపకాయలకు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కారం వచ్చింది. టూ కేజీ పసుపు కొమ్మలకి వన్ ఎయిటీ గ్రామ్స్ పసుపు వచ్చిందనమాట. ఎప్పుడు ప్యాకెట్లే కాకుండా సమ్మర్లో ఇలా మిరపకాయలు పసుపు కొమ్మలు తెచ్చి ఆడించుకుంటే చాలా రోజులు వస్తాయి.